Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈ రోజు అయితే అండి మీ అందరి కోసం మరొక మంచి రీయూజబుల్ ఐడియాతో వచ్చేసాను. సో మరి ఈ రోజు అయితే అండి మనము ఈ మిగిలిపోయిన బార్డర్స్తో ఇంకొక మంచి రీయూజబుల్ ఐడియా అనేది చూపిస్తానండి. సో మరి బార్డర్స్తో reuse ideas అయితే మన ఛానల్లో ఉన్నాయండి, మీరు ఒకసారి రెఫర్ కూడా చేయొచ్చు. సో మరి ఇటువంటి బార్డర్స్ని పడేయకుండా మనము చాలా యూస్ఫుల్ అయిన ఒక రీయూజబుల్ ఐడియా అయితే అండి ఇది. సో మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా అయితే అండి ఇటువంటి బార్డర్స్ని అయితే నేను తీసుకున్నాను. 3 పీసెస్ అయితే తీసుకున్నానండి ఈక్వల్ లెంగ్త్తో. సో మరి ఇవన్నీ కలిపి నేను ముందైతే మనము జాయింట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వైలెట్ కలర్లో కనపడుతుంది కదండి, దాని మీద అంటే అది 5.5 ఇంచ్ అయితే ఉందండి. సో మరి అక్కడ మనకి కుట్టు పడేలాగా మనం కుట్టుకోవాలి. అంటే మనకి 3 జాయింట్ చేశాక అసలు బార్డర్ తప్ప ఈ వైలెట్ కలర్ అనేది కనపడకుండా మనము సో దగ్గరకైతే కుట్టు వేసుకోవాలండి. 2 ఎగ్జాక్ట్ ఒకే చోట పెట్టుకొని 3 పీసెస్ని అయితే మనం జాయింట్ అయితే చేసుకోవాలి. మరి ఇటువంటి బార్డర్స్ అయితే అండి మనము డ్రెస్సెస్ కుట్టినాక మిగిలిపోతూ ఉంటాయి కదా, సో మరి అవైతే ఎందుకు పనికి రాకోకుండా ఉంటాయి. మరి ఇటువంటి పనికిరాని బార్డర్స్ కూడా అండి మనకి చాలా యూస్ఫుల్గా పనికొస్తాయండి. అందుకే మీ అందరితో ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. మరి మీరు కానీ స్కిప్ చేయకుండా చూసారంటే మీకు కూడా యూస్ఫుల్ ఐడియా అనేది తప్పకుండా నచ్చుతుంది. సో మరి 3 పీసెస్ని అయితే అండి నేను ఇక్కడ జాయింట్ అయితే చేసేస్తున్నాను. సో మరి కొత్తగా ఛానల్ని చూసే వాళ్ళైతే అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు రావడం కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అనేది క్లిక్ చేశారంటే ప్రతి న్యూ వీడియో అనేది మీకు నోటిఫికేషన్ లాగా వచ్చేస్తుంది. సో మరి చూస్తున్నారు కదండి, ఇక్కడ 3 పీసెస్ అయితే జాయింట్ అయితే అయిపోతున్నాయి. సో మరి ఈ విధంగా జాయింట్ చేశాక ఈ పీస్ ఒక సింగిల్ పీస్ లాగా మనకి రెడీ అయితే అవుతుంది. మరి ఈ సింగిల్ పీస్ యొక్క లెంగ్త్ విడ్త్ అనేది ఇప్పుడు మనం చూద్దామండి. సో మరి ఇక్కడ ఈ పీస్ అయితే రెడీ అయిపోయింది కదండి, చూశారు కదా, సెంటర్లో ఎటువంటి వైలెట్ కలర్ లేకుండా నేను కుట్టేశాను. సో విడ్త్ అయితే అండి ఇక్కడ 9 ఇంచెస్ అయితే నేను తీసుకుంటున్నాను. సో 3 బార్డర్స్ కలిపి 9 ఇంచెస్ అయితే ఉంది. ఇక లెంగ్త్ అయితే అండి 12 ఇంచెస్ అయితే ఉంది. సో మరి చూస్తున్నారు కదండి, రెండు విడ్త్ అండ్ లెంగ్త్ అయితే నేను మీకు చెప్పాను కదా. సో మరి 3 బార్డర్స్ కలిపి నేను ఈ విధంగా తీసుకున్నాను. ఇక 9 ఇంచెస్ విడ్త్తో మనము ఒక జిప్ కూడా తీసుకుందాము. సో ఈ జిప్ అనేది ఈ విధంగా రివర్స్ చేసి క్లాత్ మీద పెట్టి కుట్టేయాలండి. ఇప్పుడు మనము సేమ్ ఇదే విడ్త్తో ఒక లైనింగ్ పీస్ అనేది తీసుకుందాం. ఈ లైనింగ్ పీస్ అనేది ఈ జిప్ కుట్టాం కదండి, దాని మీద పెట్టి ఎగ్జాక్ట్గా మనము కుట్టు అనేది వేసుకోవాలి. సో ఈ విధంగా కుట్టడం వల్ల మనకి లోడింగ్ స్టిచ్ లాగా వస్తుందండి. ఈ కుట్లన్నీ లోపలికైతే వెళ్ళిపోతాయి, చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా కుట్టాక అటువైపుకు తిప్పుకొని టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూపిస్తున్న అర్థమైంది కదండి. ముందు కుట్టాక వెనక్కి తిప్పేసి ఈ విధంగా టాప్ స్టిచ్ వేసుకున్నామంటే ఒక సైడ్ అయితే అండి క్లాత్ విత్ ఫ్యాబ్రిక్ అనేది రెండు, అంటే క్లాత్ విత్ లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండు అనేది కుట్టేశాను. ఇప్పుడు ఇంకొక సైడ్ అనేది మనం జాయింట్ చేయాలి. ఈ విధంగా సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలండి. రివర్స్లో ఫోల్డ్ చేసుకొని ఇంకొక సైడ్ ఉన్న జిప్పు కూడా ఈ విధంగా రివర్స్లో పెట్టేసి క్లాత్ మీద పెట్టి కుట్టు వేసుకోవాలి. ఇక వెనకాల నుంచి మళ్ళీ ఈ లైనింగ్ క్లాత్ అనేది సేమ్ ఆ జిప్పు దగ్గర కుట్టాం కదండి, అక్కడే పెట్టేసి సో మరి లైనింగ్ క్లాత్ కూడా సేమ్ ఈ విధంగా ఇందాక చెప్పినట్లు మనం కుట్టుకోవాలి. సో కుట్టాక మళ్ళీ రివర్స్ చేసుకున్నామంటే మనకి ఒరిజినల్ సైడ్ ఉంటుంది కదండి, దాని మీద మనము ఈ టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. సో మరి రెండు సైడ్లు మనకి కుట్టడం అయితే అయిపోయిందండి. కుట్టాక మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి, చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా పెట్టి కుట్టడం వల్ల మనకి ఈ కుట్లన్నీ లోపలికి వెళ్ళిపోయి మనకి ఈ జిప్పు దగ్గర అయితే అండి ఎటువంటి థ్రెడ్స్ అనేవి పీసెస్ బయటికి రాకుండా నీట్గా అయితే ఉంటుంది. సో మరి రెడీ అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు రివర్స్ చేసుకొని ఈ విధంగా సెంటర్కి అయితే ఫోల్డ్ చేసుకుందామండి. సో మీకు జిప్ అనేది కుట్టాక ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి. చాలా నీట్గా అయితే మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం రివర్స్ చేసుకొని సెంటర్కి అయితే ఫోల్డ్ చేసుకుందామండి. ఫోల్డ్ చేసుకున్నాక ఇప్పుడు మనం కింద అయితే అండి ఒక 1 ఇంచ్ 1 ఇంచ్కి స్క్వేర్ అనేది మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పటికే మీకు అర్థమైపోయింది అనుకుంటున్నానండి ఈ బార్డర్స్తో నేనేం తయారు చేయబోతున్నానో. సో మరి అదే అండి, యూస్ఫుల్ అయిన ఒక పౌచ్ అనేది రెడీ అయిపోతుందండి. మనకి కాస్మెటిక్ పౌచ్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు 1 ఇంచ్కి మనము ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కింద అయితే అండి మనము కట్ అయితే చేసుకోవాలి. రెండు సైడ్లు సేమ్ ఇదే విధంగా 1 ఇంచ్కి మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. సో మరి చాలా యూస్ఫుల్ అయిన ఐడియా కదండి. సో మీరు ఇటువంటి పర్సెస్ అనేది సేల్ చేయాలనుకున్నా మీరు ఇటువంటి బార్డర్స్తో మీరు చక్కగా తయారు చేయొచ్చండి. ఇప్పుడు ఇటువంటి బార్డర్స్తో యూజ్ చేసిన పర్సెస్ కానీ క్లాత్ పర్సెస్ కానీ చాలా ఫేమస్ అండి. చాలా చక్కగా మనకి సేల్ అయిపోతాయి. మీరు ఈ ఐడియా యూజ్ చేసి సేల్ కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా క్రాస్గా మనము డ్రా చేసుకొని సేమ్ అదే ప్రకారంగా మనం కుట్టుకోవాలి. స్ట్రైట్గా కాకుండా క్రాస్గా పర్స్ షేప్ వచ్చేలాగా మనము ఈ విధంగా కింద అయితే కట్ చేసుకోవాలి, పైన అయితే క్రాస్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో మనం పైన క్రాస్గా ఏ విధంగా మార్క్ చేసామో దాని మీద మనం సైడ్లో జాయింట్ అనేది వేసుకోవాలి. రెండు సైడ్లు కుట్టుకోవాలి. సో కుట్టుకొని ఇప్పుడు కింద ఉన్నది కూడా ఈ బేస్ అనేది కూడా మనం ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలండి. ఇక సైడ్లో ఫినిషింగ్ కూడా నేను చేశాను. సో ఫినిషింగ్ అయితే అండి మొత్తము ఇక్కడ అయిపోయింది కదా. ఒక సైడ్ అయితే అండి మనము సైడ్లో కుట్టేసే ముందే మనము చిన్నది ఇక్కడ ఈ విధంగా పట్టుకునేదానికి మనము డోరీ అనేది పెట్టుకున్నామంటే మనకి పౌచ్ పట్టుకునేలాగా ఉంటుందండి. సో చిన్న డౌరీ తీసుకొని నేను లోపలికి పెట్టేసి సైడ్లో కుట్టు అనేది వేసేసాను. ఇక ఆల్మోస్ట్ మనకి పౌచ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఫినిషింగ్ ఎలా ఉంది రివర్స్ చేసి చూద్దామండి. పర్స్ ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. కింద బేస్ కూడా మనకి 1 ఇంచ్ కాబట్టి 2 ఇంచెస్ బేస్ అనేది మనకి వచ్చేసిందండి. మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు, కానీ ఇది చిన్న పర్స్ కాబట్టి 1 ఇంచ్ పెడితే సరిపోతుందండి. మనకి బేస్ కూడా వచ్చేసింది. చూసారు కదండి ఎంత అందమైన పౌచ్ అనేది రెడీ అయిపోయిందో. ఇప్పుడు మన దగ్గర ఉన్న కాస్మెటిక్స్ కానీ ఏవైనా అండి మనము ట్రావెలింగ్ చేసేటప్పుడు అవన్నీ ఈ పర్సులు అయితే వేసుకోవచ్చు. ఒకసారి మనము చూద్దామండి ఎలా ఉంటుందో. సో జిప్ కూడా ఈ విధంగా వేసేసుకోవచ్చు. చూసారు కదండి, పట్టుకునేదానికి మనకి హ్యాండిల్ లాగా కూడా సైడ్లో చిన్నది మనము పెట్టాం కదండి. సో చక్కగా మనం పట్టుకోవచ్చండి.
మరి ఇటువంటి పౌచెస్ అయితే అండి మీరు గిఫ్ట్ ఐటమ్స్ లాగా కూడా ఇవ్వచ్చండి. రిటర్న్ గిఫ్ట్ ఐడియాస్లో ఏదైనా పూజలు అవి చేసినప్పుడు మనము పసుపు కుంకుమ అటువంటి ఇస్తూ ఉంటాం కదా, వాళ్ళకు కూడా మనము ఇటువంటి పర్సులు అనేది క్లాత్తో తయారు చేసి ఇవ్వచ్చండి. చూసారు కదా, చాలా అయితే మనకి కాస్మెటిక్స్ కానీ మనం యూజ్ చేసే క్లిప్స్ కానీ హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ అండి మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటే మనకి ఎక్కడంటే అటు కనపడకుండా ఉంటాయి కదా. అన్నీ ఇటువంటి పౌచులు వేసుకొని మనము చక్కగా మనము హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే ట్రావెలింగ్లో మనకి చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇక వెతకకుండా మనము అన్నీ ఒకే చోట అయితే ఉంటాయి. సో మరి ఇది చాలా యూస్ఫుల్ అయిన ఐడియానే కదండి. అసలు పనికి రావు అనే బార్డర్స్తో మనము ఇంత అందమైన పౌచ్ అయితే రెడీ చేసాం కదా. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో కానీ బార్డర్స్ ఉంటే ఇటువంటి పౌచ్ మీరు కూడా తయారు చేసుకోండి. సో మరి మీకు కానీ ఈ ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.